జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన మంచిర్యాలలో రాజీవ్ నగర్ తెలంగాణ నగర్లో శ్రీ శివ పంచాయత సహిత అభయాంజనేయ స్వామి దేవాలయం వద్ద హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మనం మంచిర్యాల పట్టణంలో కూడా అన్ని చోట్ల అన్ని దేవాలయాల వద్ద హనుమాన్ చాలీసా పారాయణం చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే మనము ఈ రెండవ హనుమాన్ చాలీసా పారాయణం తెలంగాణ నగర్లో ఈ దేవాలయం కేంద్రంగా మనం ఈరోజు పెద్ద ఎత్తున నగరవాసులతోని, ఈ కమిటీ, ఆలయ కమిటీ, ఆలయ పూజారులతోని కలిసి మెలిసి అందరము పెద్ద ఎత్తున హనుమాన్ చాలీసా చేపట్టడం జరిగింది. హనుమాన్ పారాయణం చేపట్టడం జరిగింది. దీనిలో మంచిర్యాలలో ఉన్న నగరవాసులు అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి, లోక కళ్యాణార్థము అందరికీ మంచి జరగాలని చెప్పేసి, ఏ ఒక్కరికో కాదు, అందరు హనుమాన్ చాలీసా చదివిన వారికి, విన్న వారికి కూడా మంచి జరగాలనే ఉద్దేశం మీద ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో మనం హిందుత్వం బలోపేతం కోసం మరియు అందరం కూడా ఈ మతాల వారీగా, ఈ కులాల వారీగా విడిపోతున్నాం. ఇలా కాకుండా నీ కులం నా కులం రాజకీయాలకు అతీతంగా కూడా అందరము పెద్ద ఎత్తున హనుమాన్ చాలీసాలో పాల్గొని మనం ఇతర మతాల వారు కూడా ఏదో ప్రార్థన చేస్తే మంచిగా అవుతుందని చెప్పేసి కొన్ని వేల ఖర్చులు పెడుతున్నారు. మన హిందూ మతంలో ఎన్నో, ఈ సనాతన ధర్మంలో ఎన్నో శ్లోకాలు, ఎన్నో మనము ఇతిహాసాల్లో కూడా మనం చెప్పబడింది. మనం ఈ హనుమాన్ చాలీసా చేయవల్ల మనకున్న రోగపీడ బాధలైనా, ఇతర శత్రుల బాధలైనా తొలగిపోతాయి. కావున భక్తులు హనుమాన్ చాలీసాలో ప్రతి చోట కూడా చేసి దాన్ని మనము ఈ పెద్ద ఎత్తున ఇది ఒక ఉద్యమంలాగా అందరం కలిసి మళ్ళా మనం మంచిర్యాల గల గోదావరి ఒడ్డున కూడా ఒక రోజు నిర్ణయించి ఒక వేల సంఖ్యలో కూడా హనుమాన్ చాలీసా పఠనం చేయాలని నిర్ణయించడం జరుగుతుంది. కావున మంచిర్యాలలో ఉన్న పట్టణ భక్తులు అందరూ గ్రహించి హనుమాన్ చాలీసా ప్రతి చోట చేయాలని కోరడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.